ఆ 7 మాటలు ఏమిటంటే, మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అంటున్నాడండి. ఎందుకంటే ఈ ప్రజలందరూ కూడా హింసిస్తున్నారు, ఉమ్మి వేస్తున్నారు. చదివాం కదా, బట్టలు ఇప్పేశారు, ముళ్ళ కిరీటం పెట్టారు, కొట్టుకుంటూ కొరడాలతో తీసుకొని వెళ్తున్నారు. ఉంది, ఆయన శరీరం అంతా దున్నబడతా ఉంది, రక్తము దారాలుగా అయిపోతా ఉంది. మరి ఆయన తీసుకొని వెళ్తున్నప్పుడు ఆ ప్రజలను చూస్తూ సిలువలో పలికిన మాటలు, ఆయన పలికిన మాటలు, తెరచిన నోరు తెరచి పలికిన మాటలు ఎంత అద్భుతమైన మాటలంటే అవి ఎవరిని నొప్పించేవి కాదు, ఎవరిని బాధ పెట్టేవి కావు, ఎవరిని హర్ట్ చేసేవి కావండి. ఆయన ప్రేమ పూర్వకమైన మాటలు తెలియజేయడం జరిగింది. 7 మాటలు కూడా తెలియజేశాడు. అందులో ఒకటి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అనే మాటలో ఎంతో మీనింగ్ ఉందండి. ఏంటిదంటే తెలియక చేస్తున్నారు వాళ్ళు, యేసుక్రీస్తు ప్రభువును తెలియక చేస్తున్నారు. ఆయన లోక రక్షకుడను తెలుసుకోలేక ఉన్నారు కాబట్టి తెలియక చేస్తున్నారు. కాబట్టి వీరిని క్షమించండి ప్రభువా, వీరిని క్షమించండి. ఎందుకంటే తెలిసి చేస్తే, కావాలని చేస్తే వేరే ఉంటది, కానీ తెలియక చేస్తున్నారు కాబట్టి అయ్యా వీరు గ్రహించలేకపోతున్నారు, తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి ప్రభువా వీరిని క్షమించండి, ప్రజలందరినీ కూడా క్షమించండి అని చెప్తున్నాడు. రెండవదిగా ఏం చెప్పాడండి? దొంగతో మాట్లాడుతున్నాడు. ఇద్దరు దొంగల్ని కూడా యేసుక్రీస్తుతో సహా ఇద్దరిని దొంగల్ని కూడా ఆయనతో సిలువ వేయడము జరిగింది. సిలువకు అప్పగించబడక ముందు కూడా ఒక బరబ్బా బందిపోటు దొంగను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగానే ఒక దొంగను విడుదల చేశారు. ఆయనకు బదులుగా ఎవరిని విడుదల చేయాలన్నప్పుడు ప్రజలందరూ ఏం కోరుకున్నారండి? దొంగనే కావాలి మాకు అని కోరుకున్నారు కదా. కాబట్టి దొంగనే అక్కడ విడుదల చేసి యేసయ్యని సిలువ వేయండి అన్నప్పుడు బరబ్బాని, నరహంతకుణ్ణి, దొంగని ఏం చేశారు? విడిచిపెట్టి వేశారు. యేసుక్రీస్తుని సిలువకు అప్పగించారు. మరి ఇక్కడ సిలువ వేసినప్పుడు ఇంకొక దొంగ పక్కన ఉన్నాడు, ఇద్దరు దొంగలు పక్కన ఉన్నారు. ఒక దొంగ ఏమంటున్నాడు? అపహాసిస్తున్నాడు. అయ్యా ఏంటి, నువ్వు దేవుడివైతే, నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు కదా, నువ్వెన్నో స్వస్థతలు చేస్తావంటున్నారు కదా, నువ్వు బాగు చేస్తావంట కదా, నీకు అంత శక్తి ఉందంటున్నారు కదా, మరి నువ్వైతే ఆ దేవుడివైతే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించరాదు. చూడండి, తెలివి అనేది ఎలా ఉందంటే పై పైగా ఆలోచిస్తా ఉంటారండి కొంతమంది ప్రజలు. అప్పటికప్పుడే పై పైకి ఏదో కావాలని చూస్తారు, లోతుగా అయినా ఏది ఆలోచించరు, ఎదిగే అనుభవం ఉండదు, ఆత్మీయంగా బలపడేటట్లుగా కాకుండా పై పైన చూసే ఆలోచనలు ఆలోచిస్తారు. భూలోక సంబంధమైనదే చూశాడు ఫస్ట్ దొంగ, కానీ రెండో దొంగ ఏం చేశాడు? పరలోక సంబంధమైన దాన్ని చూశాడు. అయ్యా ఆ పరలోక రాజ్యములో పరదైసులో నన్ను కూడా జ్ఞాపకము చేసుకోయ్యా అని అడిగినప్పుడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దొంగని మార్చిన దేవుడు. నిజముగా దొంగ స్వభావాలండి మనకి కూడా, అవునా కాదండి? అవునా? దొంగ అలవాట్లు ఉన్నాయా లేదా? ఏదో ఒకటి చూసినామంటే దాన్ని అక్కడి నుంచి మాయం చేసేయాలి. దాన్ని అక్కడ ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కరు నేను కాదు అనేటోళ్ళు చేయెత్తగలుగుతారా? ఒక్కళ్ళు కూడా ఎత్తలేరు. ఎందుకంటే ఏదో ఒక చిన్న పొరపాట్లు, తప్పులు, ఏదో ఒకటి తల్లి చాటుగా తండ్రి చాటుగా దాచుకోవడాలు, దొంగతనాలు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చేసిన వాళ్ళే, అవునా కాదా? నేను చేయలేదన్న వాళ్ళు ఉన్నారు ఎవరన్నా ఉంటారా అండి? ఎవరూ ఉండం. కానీ దేవుడు అలాంటి వారిని కూడా ఏం చేస్తున్నాడు? అలాంటి వారికి కూడా పరలోక రాజ్యాన్ని ఇస్తున్నాడు, పరలోకములో చోటు ఇస్తున్నాడు. మరి ఆ దొంగకి చోటు ఇచ్చాడు. మరి మూడవ మాటగా ఏమి చెప్పాడండి? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్తున్నాడు. మూడవ మాట అంటే దేవుడు ఈ భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు రక్త సంబంధాన్ని గురించి, బరువు బాధ్యతలు, రక్త సంబంధము అనేది ఉంటుంది కదండి. మరి దాని గురించి తల్లి బాధ్యతని ఎవరికి అప్పగించాడంటే, ఎవరికి అప్పగించాడు? అతని సన్నిహిత స్నేహితుడుగా ఉండే శిష్యుడు యోహానికి అప్పగించి ఏమని చెప్తున్నాడు? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ఒకరికొకరు అప్పగించడం జరిగింది. మరి ఈ రోజుల్లో చూసుకుంటున్నట్లయితే బాధ్యత రాహిత్యముగా జీవిస్తున్నారండి. బాధ్యత అనేది ఎవరికి కూడా ఉండట్లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద ఉండి మనకు నేర్పించిన ఏంటంటే, మరి క్రైస్తవులముగా దేవుని బిడ్డలముగా తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, పాటించవలసింది ఏంటంటే మనము బాధ్యత కలిగి ఉండాలి, కుటుంబ బాధ్యత కలిగి ఉండాలి, తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత మనకి కలిగి ఉండాలి, పిల్లలను చూసుకునే బాధ్యత మనకి కలిగి ఉండాలండి. ఎవరు కూడా అలా విడిచిపెట్టి బాధ్యత రాహిత్యంగా జీవించడానికి వీల్లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు మనకి ఎన్నో విషయాలు నేర్పించాడు, ఆయన మాదిరిని మనకు చూపించాడు. మళ్ళీ ఆ తల్లిని విడిచిపెట్టకుండా, ఎందుకంటే మరి ఆ తల్లి కడుపులో పుట్టాడు కానీ, పరిశుద్ధాత్మ వలన పుట్టాడు కానీ ఆయన వచ్చి వెళ్ళవలసి ఉన్నది. ఆ తల్లితోటి ఎలాంటి సంబంధము ఎలాంటిది కూడా లేదు. ఆయన రావడం వెళ్ళడం అంతవరకే ఆయనది. కాబట్టి ఆ తల్లి బాధ్యత కుమారుడికి, శిష్యుడికి అప్పగించి వెళ్ళడం జరిగిందండి. మరి నాలుగవ మాటగా ఏలి ఏలి లాభా సబక్తామి, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి. మరి నాలుగవ మాట చెప్తున్నాడు, అయ్యా నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు ప్రభువా? తండ్రిని అడుగుతున్నాడు. తండ్రి చెయ్యి అంటే అంతవరకు కూడా భూమి మీద ఉన్నంత వరకు కూడా దేవుని చెయ్యి పట్టుకున్న అనుభవంలో ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆ మాటను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తండ్రి చెయ్యిని విడిచిపెట్టకూడదు. తండ్రి చేతిని మనం ఎప్పుడు కూడా విడిచిపెడుతున్నామేమో అన్నంత భయము మనలో కలగాలి. అయ్యా నా చెయ్యి నువ్వు విడిచిపెట్టకు ప్రభువా, ఎప్పుడు కూడా నా చెయ్యి విడిచిపెట్టకు ప్రభువా, నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపించు ప్రభువా అని మనము దేవుణ్ణి అడిగే వారముగా ఉండాలి. నాలుగో మాట, చెయ్యి విడిచిపెట్టే అనుభవం మనకు ఉండకూడదు. దేవుని చెయ్యి విడిచిపెట్టామా మన పరిస్థితి ఏమవుతుందండి? మన పరిస్థితి తల్లిదండ్రుల చేతులు పిల్లలు మనం వెళ్తున్నప్పుడు, ఆ రోడ్డు మీద ట్రాఫిక్ లో ఉన్నప్పుడు తల్లిదండ్రి ఆ పిల్లల చైన్ పట్టుకుంటారు కదండి. అది ఒకవేళ విడిచిపెట్టారనుకో పిల్లలు ఏం చేస్తారు? ఎటెళ్ళి ఎక్కడ ఏం తగులుతుందో తెలియదు. సెక్యూరిటీ అనేది పిల్లలకి ఉండదు. కాబట్టి ఆ సెక్యూరిటీ కావాలంటే ఏం కావాలి? చెయ్యి విడిచిపెట్టకూడదు. హల్లెలూయా. చెయ్యి వదిలిపెట్టకూడదు. అయ్యా నేను కూడా నీ చెయ్యి విడిచిపెట్టను ప్రభువా, నీ చెయ్యి ఎల్లవేళలా పట్టుకొని ఉంటాను ప్రభువా, అయ్యా నన్ను కూడా ఆ రీతిగా పట్టుకోండి అని మనము కూడా దేవుణ్ణి అడిగే వారముగా ఉండాలి. తర్వాత ఐదో మాటగా దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడు? నేను దప్పిగొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఐదో మాట, ఆయన దప్పిగొంటూ వచ్చినాడండి. దేవుణ్ణి ఆ ఎర్ర టెండలో, మండు టెండలో ఆయనను సిలువలో తీసుకొని వెళ్తున్నప్పుడు ఎంతో అతని శరీరము బలహీనత, ఎందుకంటే బాడీలో ఉంటున్న రక్తము నీరు అంతా కూడా అయిపోయింది. ఆయనకు దాహం వేస్తా ఉంది. దాహం వేసినప్పుడు నోరు తెరచి నేను దప్పిగొనుచున్నాను అన్నాడు. దాహం వేసినప్పుడు కూడా మరి ఎవరు కూడా నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదండి. నీళ్లు కూడా అక్కడ ఇవ్వట్లేరు. ఏం తీసుకొచ్చి ఇచ్చారు? చేదు చిరకను ఆయనకు అందించి తాగు అని చెప్పారండి. ఎంత అపహసించారో, ఎంత నిందించారో, ఎంతగా అతన్ని హేళన చేశారో, అవమానించారో. ఎందుకంటే మనకు జీవ జలాన్ని ఆయన ఇవ్వడానికి, హల్లెలూయా, హల్లెలూయా, మనకు జీవ జలాన్ని మనకి ఇవ్వడానికి, మనం ఎన్నడూ నశించిపోకుండా ఉండే సమరయ స్త్రీతో మాట్లాడతాడు కదా, ఎప్పుడూ కూడా నశించిపోకుండా ఉండే జీవజలాన్ని నేను మీకు ఇస్తానమ్మా అని చెప్పాడు. అప్పుడు ఆమె అడుగుతుంది, అయ్యా నాకు కావాలా నీళ్ళు ఇవ్వని. మరి ఆ నీళ్లు మనకి ఇవ్వడానికి, ఆ జీవజలాన్ని మనకి ఇవ్వడానికి, మనం నశించిపోకుండా ఉండడానికి, ఎల్లవేళ పరలోక రాజ్యములో ఆయనని ఆ గుంపులో సమూహములో దేవుని స్తుతించి ఆరాధించుకుంటే ఉండడానికి దేవుడు ఏం చేశాడు? దప్పిగొని చేదు చిరకను చేదును పుచ్చుకొని మనకు జీవజలాన్ని ఇచ్చి వెళ్ళాడండి. తర్వాత ఆరో మాటగా ఏం చెప్తున్నాడు? సమాప్తమైనది. హల్లెలూయా, సమాప్తమైనది. ఏమి సమాప్తమైనది అంటున్నాడు? ఆయన వచ్చిన పని అయిపోయింది. హల్లెలూయా. మనం కూడా చెప్తాం కదండి, మనం ఏదైనా చేస్తున్నప్పుడు పని వచ్చిన పని అయిపోయిందంటే ఇంకా మనం ఏమి అక్కడ ఉండాల్సిన అవసరము ఉండదు. ఇక్కడ ప్రార్థన అయిపోయిన తర్వాత ఇక్కడ ఉంటామండి? ఉండము. మరలా అవసరం వచ్చినప్పుడు వస్తాం. కానీ దేవుడు భూలోకానికి వచ్చిన పని అయిపోయింది. దేవుడు అతన్ని పంపించిన పనిని అతడు ఏం చేశాడు? సంపూర్తి చేశాడు. కాబట్టి ఏమని చెప్తున్నాడు? అయ్యా, నువ్వు నాకు అప్పగించిన పనిని సంపూర్తి చేశాను, ఇక సమాప్తమైనది. దేవుడు అప్పగించిన పనిని సంపూర్తి చేసేవారు లేరండి ఈ రోజుల్లో. దేవుడు చెప్పిన పని, దేవుడు చెప్పిన మాటలను సమాప్తము చేసి సంపూర్తి చేసే అనుభవం ఉందా మనకి? మరి ఆరో మాటను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము కూడా సమాప్తము సంపూర్తి చేసే అనుభవం మనకు కావాలి. దేవుడు చెప్పిన పనిని, దేవుడు చెప్పిన మాటలను, దేవుడు అప్పగించిన బాధ్యతను మధ్యలో విడిచిపెట్టకూడదు. ఏం చేయాలి? దాన్ని సమాప్తము చేయాలి, సంపూర్తి చేయాలి. అప్పుడు దేవునికి చెప్పాలి ఏమని? యేసుక్రీస్తు ప్రభువు తండ్రికి చెప్పినట్లుగా సమాప్తమైనది ప్రభువా, నువ్వు నన్ను పంపించిన పని నేనంతా కూడా సంపూర్తి చేశాను అని ఏ రీతిగా అయితే అప్పగించాడో కరెక్ట్గా మనము కూడా దేవుడు మనకు అప్పగించిన దానిని సంపూర్తి చేసి, అయ్యా సమాప్తమైంది, అమ్మా అయిపోయింది, అయ్యా అయిపోయింది, సమాప్తమైనది అని చెప్పాలి. అలా అది నేర్చుకోవాలి దేవుని బట్టి. మరి ఎందుకు యేసుక్రీస్తు సిలువలో 7 మాటలు చెప్పాడు అంటే ఏదో చెప్పి విని వెళ్ళిపోవడానికి కాదండి. ప్రతి మాటలో ఎంతో మీనింగు, ప్రతి మాటను బట్టి మన జీవితాలను మార్చుకోవలసినది. ఆయన అనవసరమైన వాటికి నోరు తెరవలేదు, కానీ నోరు తెరచింది ఎందుకంటే అవసరమైన మాటలకు ఆయన నోరు తెరుస్తూ వచ్చాడు. తర్వాత చివరిగా 7వ మాట ఏంటి చెప్పండి అమ్మా? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ ఆత్మ దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మతో వచ్చిన ఆత్మతో పుట్టిన దేవుడు మరియ గర్భమున పరిశుద్ధాత్మ వలన పుట్టాడు. ఆ రోజు ఎలా అయితే పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భవతివి అవుతావమ్మా అని చెప్పాడు కదా దేవదూత, అలాగే ఆ రోజు ఏ ఆత్మ అయితే తల్లి గర్భములో ప్రవేశించిందో అదే ఆత్మను ఇప్పుడు ఎక్కడికి పంపిస్తున్నాడు? ఎక్కడికి అప్పగిస్తున్నాడు? హల్లెలూయా. ఆయన కన్య మరియ గర్భములో పుట్టడము, ఆయన మరణించడము, ఎన్నో విషయాలు మనకు చెప్పడము, తిరిగి లేవడము, ఇవన్నీ కూడా మరి ఆ యొక్క ఆత్మను మరలా దేవునికి అప్పగించవలసిన అవసరత. కాబట్టి దేవుడు మరి సంపూర్తి చేసి, అయ్యా నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏడో మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన ఆత్మను కూడా మన తండ్రి చేతిలో మనం పెట్టాలి. మన ఆత్మని సాతాను చేతిలో పెట్టకూడదు. నరకము పాలు కాకూడదు మన ఆత్మ. మన ఆత్మ నరకములో కాలకూడదు. మన ఆత్మ సాతాను చేతిలో పెట్టారా? మీ ఆత్మీయతను, మీ జీవితాన్ని, మీ లైఫ్ను సాతాను చేతిలో పెట్టారా? దేవుని చేతిలో పెట్టారా? ఈరోజు ఏడో మాటను బట్టి దేవుడు ప్రశ్నిస్తున్నాడు మనలందరినీ కూడా. ఏడో మాటను బట్టి మీ ఆత్మ ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతిలో ఉంది మీ ఆత్మ?
చెప్పగలుగుతారా? సాతాను చేతిలో ఉందా? యేసుక్రీస్తు ప్రభువు తండ్రి చేతికి అప్పగించాడు అతని ఆత్మను. మన ఆత్మను ఎవరి చేతికి అప్పగిస్తున్నాం? ఎవరు మనపై పెత్తనం చేస్తున్నారు? ఎవరు మనపై అధికారము చూపిస్తున్నారు? ఆధిపత్యము చెలాయిస్తున్నారు? మన పైన, మన ఆత్మ పైన ఎవరి పెత్తనం ఉంది? హల్లెలూయా, హల్లెలూయా. మన ఆత్మీయత దేవునిలో ఉందా? దేవునిలో బలంగా ఉంటున్నామా? మన ఆత్మీయంగా బలంగా ఉండగలుగుతున్నామా? మన ఆత్మను దేవుని చేతిలో పెట్టామా? దేవునికి మనకు మధ్య సంబంధం ఉందా? నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు, మీరు నాలో ఏం కట్టుకొని ఉండాలి? అంటు కట్టుకొని ఉండమంటున్నాడు. మన ఆత్మను మనం బ్రతికున్నంత వరకు దేవుని కొరకు జీవించాలి. యేసుక్రీస్తు ప్రభు అలాగే జీవించాడు. మరణించిన తర్వాత ఆత్మను దేవునికి అప్పగించి పరలోకము చేర్చాడు, పరదైసులో చేరుస్తూ వచ్చాడు. మనము కూడా మన ఆత్మను ఎక్కడికి చేర్చాలి? పరలోకముకు చేర్చుకోవాలి. హల్లెలూయా. సాతాను చేతికి మన ఆత్మను అప్పగించకూడదు, తండ్రి చేతికి మన ఆత్మను అప్పగించాలి. ఒకవేళ సాతాను చేతికి ఎవరైతే ఆత్మను అప్పగించే వారు ఉంటున్నారో వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు ఏడవ మాటను బట్టి, అయ్యా నా ఆత్మను కూడా నీ యొద్దకు చేర్చుకో ప్రభువా, బ్రతికినంత కాలము నీ బిడ్డగా బ్రతుకుతా, తర్వాత నా ఆత్మను నీ యొద్దకు చేర్చుకో ప్రభువా అని మనము కూడా ఏం చేయాలి? మన ఆత్మను దేవునికి అప్పగించే వారముగా ఉండాలి. అలా అప్పగించినప్పుడు పరలోక రాజ్యములో మన ఆత్మ ఉన్నప్పుడు మనం ప్రకటన గ్రంథంలో చదివాం కదా, ఆ గొప్ప జన సమూహములో లెక్కింపజాలని సమూహము దేవునికి స్తోత్రము చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అప్పుడు మనం ఆ ఆరాధనలో అక్కడ ఉండగలుగుతామండి. లేదు సాతాను చేతిలో అప్పగించారనుకోండి, సాతాను చేతిలో ఉన్నామనుకోండి, సాతాను గాడు ఏం చేస్తాడు? నరకములో కాల్చివేస్తాడు. మరి ఆ దొంగకి చివరి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు కదా, దొంగకి చివరి అవకాశం. మరి ఈ రోజు చివరి అవకాశాన్ని కూడా చాలా మంది తీసుకోకుండా ఉంటున్నారు. దేవుడు ఎంతో ఎదురు చూస్తున్నాడు, కానీ అవకాశాన్ని ఎవరు కూడా పొందుకోలేకపోతున్నారండి. ఒక్క అవకాశము ఉంటే బాగుంటది, నాకు ఒక్క అవకాశము కావాలని ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. కొంతమంది అవకాశాన్ని కోల్పోతున్న వారు. మరి ధనవంతుడు లాజరు స్టోరీ తెలుసు మనకి. ధనవంతుడు ఏమడుగుతున్నాడు చివరిగా? అయ్యా ఒక్క వాటర్ చుక్క నాకు కావాలి ప్రభువా, ఒక్క అవకాశం నాకు ఈ ప్రభువా, నా యొక్క సహోదరులు ఉన్నారు భూమి పైన, వారిని రక్షించుకునే అవకాశం ఈ ప్రభువా అంటే అవన్నీ ఇక్కడ కుదరదు. అవకాశము నీకు ఎప్పుడైతే ఎక్కడైతే వస్తుందో అప్పుడే నువ్వు వినియోగించుకో. దొంగ లాస్ట్ నిమిషంలో రక్షణ పొందుకున్నాడు. మరి ఈ రోజు వరకు కూడా రక్షణ పొందుకోకుండా ఉంటున్నవారు, లాస్ట్ చివరి క్షణం వరకు కూడా ఇంకా రక్షణ అనుభవము లేకుండా ఉంటున్న వారు ఉంటున్నారు. అవకాశాన్ని ఏం చేయాలి? ఉపయోగించుకోవాలి. ధనవంతుడు నరకములోకి వెళ్ళిపోయినాక అడుగుతున్నాడు అవకాశము.
హల్లెలూయా. ఆత్మను సాతాను చేతిలో పెట్టారా, దేవుని చేతిలో పెట్టడానికి సిద్ధంగా ఉంటున్నారా? ఆలోచించుకోవాలి. మరి అవకాశమును ఉపయోగించుకున్నారా, ఉపయోగించుకోలేదా? చివరిగా దొంగ కనీసం దొంగ అయినా ఏం చేశాడు? అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. పరలోక రాజ్యంలో స్థానము సంపాదించుకున్నాడు. కానీ ధనవంతుడు ఏం చేశాడండి? అవకాశాన్ని కోల్పోతూ వచ్చినాడు. ఆత్మను సాతాను చేతికి అప్పగించాడు, నరకములో కాలిపోతున్నాడు. కానీ దేవుని బిడ్డలమైన మనము తెలుసుకోవాల్సింది, దేవుని అనుభవంలో ఎదగాలి. మన ఆత్మ ఆయన దగ్గర ఉండాలి, మనకు ఆయనకు మధ్య సంబంధం ఉండాలి. 7 మాటలు యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన రక్తము కారుస్తూ బలి అవుతూ రోదనతో వేదనతో దుఃఖముతో మరి ఎంతగానో చెప్తున్న మాటలు, 7 మాటల్లో ఉన్న గొప్పతనాన్ని, మాధుర్యాన్ని, అందులో ఉన్న మర్మాన్ని మనము కూడా తెలుసుకోవాలి. దాన్ని అనుసరించే వారముగా ఉండాలి. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. లోక పాపాలను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా ఆయన మన కొరకు ప్రాణము పెట్టడం జరిగింది. మరి దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి కూడా యేసుక్రీస్తు ప్రభు ఏ రీతిగా భూలోకానికి వచ్చాడు, గొర్రె పిల్లలాగా, పస్కా బలి పశువుగా, వదకు తేయబడిన గొర్రె పిల్లగా మౌనాన్ని వహించి మన కొరకు ప్రాణము పెడుతూ వచ్చినాడు. కాబట్టి మరి మనమందరం పరలోక రాజ్యములో గొర్రె పిల్ల ఎదుటను, సింహాసనము ఎదుటను అందరం కూడా దేవునికి స్తోత్రము చేసే వారముగా ఉండేటట్లుగా మరి 7 మాటల్లో ఉన్న మాధుర్యమును, 7 మాటల్లో ఉన్న గొప్పతనాన్ని మనమందరం కూడా అనుసరించేటట్లుగా దేవుడు చివరి మాటలండి. ఎప్పుడైనా చివరి మాటలు మొదటి మాటలు చాలా ప్రాముఖ్యంగా, చివరి అయితే ఇంకా చాలా ప్రాముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకుంటాం కదా. అయితే యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన 7 మాటలు, సిలువలో పలికిన 7 మాటలు కూడా మన జీవితాలకు అన్వయించుకొని మనము కూడా దేవుని మాటలను బట్టి ఇంకా ఆత్మీయతలో బలము తెచ్చుకొని ఇంకా బలమైన ఆత్మీయతతో నామకార్థమైన క్రైస్తవ్యము, నామకార్థమైన విశ్వాసం మనకొద్దు, కానీ దేవుని బిడ్డలమైన మనము ఇంకా దేవునిలో బలముగా ఉండేటట్లు మరి గడచిన సంవత్సరాలన్నీ కూడా రక్షణ అనుభవం లేక ఆత్మను సాతాను చేతికి అప్పగించి మరి దేవుని అనుభవంలో ఎదగకుండా, దేవునికి హత్తుకోకుండా, దేవునికి దూరంగా ఉన్నావేమో. మరి ఈ సంవత్సరం ఈ రోజు మరి దేవుడు నీ కొరకు నా కొరకై బలి అయ్యాడు, రక్తము చిందించాడు, ప్రాణము పెట్టాడు. గొర్రె పిల్లగా ఆయన ప్రాణము మన కొరకు మౌనము వహించి పెట్టాడు. కాబట్టి అలాంటి మౌనములో కూడా నోరు తెరచి కొన్ని విషయాలు మనకు తెలియజేశాడు. కాబట్టి ఆ మాటలు మన హృదయంలో పదిలపరుచుకొని ఆ మాటలను బట్టి మనం అందరం కూడా జీవించి కృతజ్ఞత భావముతో జీవించడం. దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి ప్రతి ఒక్కరం కూడా మనల్ని మనం పరీక్షించుకొని ప్రార్థన చేసుకుందామమ్మా, మోకరించుదాం. దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా పరీక్షించుకుందాం. 7 మాటలను బట్టి మొదటి మాట, క్షమించే మనసుందా నీకు? మరి దేవుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించండి అంటున్నాడు. మరి మనం క్షమిస్తున్నామా? దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నాం, దేవుని సన్నిధికి వస్తున్నాం, మరి ప్రార్థన చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, క్రైస్తవులమని చెప్పుకుంటున్నాం. కానీ ఇతరులను క్షమించే మనసు మనకు ఉంటుందా లేదా? మరి దేవుడు చెప్పిన మాటలు ఏ ఒక్కటి కూడా వ్యర్థముగా పోవడానికి వీల్లేదు. ప్రతి ఒక్కటి చాలా విలువగా తీసుకుందాం. అయ్యా క్షమించే మనస్సు నాకు దయచేయండి, ఎప్పుడే కావాలి ప్రభువా, ఎవరు క్షమించే మనస్సు కావాలంటున్నావు. మరి జీవితకాలం అంతయు మరి క్షమించమని నువ్వు సెలవుస్తున్నావు. ఎన్ని మార్ల మట్టుకు అంటే 77 మార్ల మట్టుకు క్షమించాలని దేవుడు సెలవిచ్చాడు. క్షమించే మనసు నాకు దయచేయండి ప్రభువా. నువ్వు సిలువలో పలికిన మాటలను బట్టి నేను జీవించే కృప నా కొరకే నువ్వు సిలువ అయ్యా మరణము పొందుకున్నావయ్యా, నీకు వందనాలయ్యా. రెండవ మాటగా ప్రార్థన చేసుకుందాం. దొంగ అయ్యా నేను దొంగను ప్రభువా, దొంగ హృదయము జిగుటగల దొంగ ఊబిలో నుండి నన్ను లేవనెత్తు దేవా. అయ్యా దొంగ మనసు తీసివేయండి ప్రభువా, దొంగ లక్షణాలు నాలో నుండి తీసివేయండి అయ్యా. రెండు పడవల మీద కాలు వేశాను బావా, నాకు వద్దయ్యా, ఒకటే పడవ, ఒకటే జీవితము అయ్యా తండ్రి, నిజమైన జీవితము నాకు దయచేయండి, వాస్తవంగా జీవించే కృప నాకు దయచేయండి. రెండు నాలుకలు తీసివేయండి దేవా. ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. అయ్యా దొంగను అయ్యా తండ్రి రక్షించారు ప్రభువా, దొంగకు అవకాశము, చివరి అవకాశం ఇచ్చారయ్యా. అయ్యా ఈ రోజు అడుగుతున్నాం, చివరి అవకాశం అడుగుతున్నాం. అడుగుదామా మనం అందరం? అయ్యా నాకు కూడా ఒక్క అవకాశం ఇవ్వండి అయ్యా, నా తప్పులు, నా దోషములు, నా పాపములన్నింటినీ కూడా క్షమించండి ప్రభువా. పరలోక రాజ్యములో ఆ పరదైసులో నన్ను కూడా జ్ఞాపకము చేసుకోవా ప్రభువా. అడుగుదామా? దొంగ అడిగినట్లుగా మనం కూడా అడుగుదామా? పరదేశులో స్థానము సంపాదించుకుందామా? హల్లెలూయా, స్తోత్రం ప్రభువా. మూడవ మాటగా మరి బాధ్యత కలిగి జీవించమంటున్నాడు. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అంటున్నాడు. అయ్యా తండ్రి మేము బాధ్యత కలిగిన వారముగా ఉండాలి. మా కుటుంబ బాధ్యత, సంఘ బాధ్యత అయ్యా తండ్రి ప్రతిదీ కూడా అయ్యా నిర్లక్ష్యము మాలో ఉండడానికి వీల్లేదు ప్రభువా. అటు రీతిగా ఉండే కృప దయచేయండి అయ్యా. నా చెయ్యి విడిచిపెట్టకయ్యా. నాలుగో మాట, ఏది ఏది లాభ సబక్తామి, నా దేవా నా దేవా నన్ను ఎలా చెయ్యి విడిచితివి, నా చెయ్యి విడిచిపెట్టకు ప్రభువా. నా చెయ్యి నేనే చేయి పట్టుకోవడం కాదయ్యా, నువ్వు నా చెయ్యి పట్టుకో ప్రభువా. అయ్యా విడిచిపెట్టకుండా పట్టుకో ప్రభువా. అయ్యా నీ చేయి పట్టుకుంటే అయ్యా విడిచిపెడుతున్నాను ప్రభువా. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు విడిచిపెడుతున్నాను, లోకాన్ని చూస్తున్నానయ్యా. నువ్వు నా చేయి పట్టుకో ప్రభువా, విడిచిపెట్టకుండా అయ్యా నా చేయి పట్టుకొని నన్ను నడిపించు దేవా. నీకు వందనాలు. ప్రతి ఒక్కరం కూడా మరి ఐదో మాటగా తప్పికొంటూ వస్తున్నాడు దేవుడు. జీవజలపు బుగ్గలోనిది మనకు త్రాగనివ్వడానికై ఆయన దాహముగుని చేదును పుచ్చుకుంటూ వచ్చినాడు. మనకు జీవజలాన్ని ఇవ్వడానికై ఆయన మరణిస్తూ వచ్చినాడు, చేదును పుచ్చుకుంటూ వచ్చినాడు. కాబట్టి అయ్యా జీవజలాన్ని నాకు అందించిన దేవానికి వందనాలు అయ్యా. నాకు కూడా ఆ జీవజలాలు త్రాగే అదృష్టం దయచేయండి అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. అదే రీతిగా మరి ఆరో మాటగా సమాప్తమైనది. ప్రభువా, నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్తి చేయాలి, సమాప్తము చేయాలి. అయ్యా, దేవుని బిడ్డలముగా, క్రైస్తవులముగా అయ్యా నువ్వు ఇచ్చిన బాధ్యత మేము నెరవేర్చేటట్లుగా ఉండాలి ప్రభువా. అటు రీతిగా ఉండే కృప దయచేయండి. ఏడవ మాట, నా ఆత్మ నీ చేతికి అప్పగించాలి ప్రభువా. సాతాను చేతికి అప్పగించొద్దు, లోకానికి అప్పగించొద్దు, నరకానికి అప్పగించొద్దు, వ్యసనాలకు అప్పగించకూడదు ప్రభువా. అయ్యా, నా ఆత్మ ఎక్కడైతే తిరుగుతుందో, అయ్యా వేటికైతే బానిస అయిపోయిందో, వేటి చుట్టూ తిరుగుతుందో ప్రభువా, ఒక్కసారి ప్రభువా నా ఆత్మ నీకు అప్పగించేటట్లుగా అయ్యా నా ఆత్మ అయ్యా కేవలం నా హృదయాంతరంగంలో నీవు మాత్రమే ఉండాలి, నీవు మాత్రమే ఉండాలి ప్రభువా. నేను జీవించినంత కాలం నీ కొరకే జీవించాలి అయ్యా. తండ్రి, నీ దగ్గరకు వచ్చినప్పుడు, మరణించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు మరణించినప్పుడు ఆత్మను అప్పగించినట్లుగా నా ఆత్మ నీ దగ్గరికి పరలోక రాజ్యముకు రావాలి ప్రభువా. అటు రీతిగా నా ఆత్మను కూడా ప్రభువా నీ స్వాధీనములో ఉంచుకోండి దేవా. ప్రార్థన చేసుకుందాం.
నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమును, కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమును, తడిపెను నీ తనువునే రుధిరంబు ధారలే. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా, నాదు ఘోర పాపం నిన్ను సిలువకు గురి చేసే, నాదు దోషమే నిన్ను అనువనువున హింసించే, నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం. నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం.
సిలువను చేరెదను విరిగిన హృదయము.
ప్రతి ఒక్కరూ కూడా అవునయ్యా,
సిలువను చేరెదను విరిగిన హృదయముతో, సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, వదకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే మోమున ఉన్నివేయా మౌనివైనావే, దూషించి అపహసించి నిందించిరా నిన్ను, దూషించి అపహసించి హింసించిరా నిన్ను, ఊహకు అందదు నీ త్యాగం యేసయ్యా.
ప్రతి ఒక్కరం కూడా
ఊహకు అందదు నీ త్యాగం యేసయ్యా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా.
స్తోత్రం ప్రభా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నేరము చెయ్యని నీవు ఈ ఘోర పాపి కొరకు అయా సిలువ వేయబడుతూ వచ్చావు ప్రభా. శుభ శుక్రవార దినములు మీరు మాకు అనుగ్రహింపజేసినందుకై నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా. ఆయన వాక్యాన్ని బట్టి జీవించే కృప మా అందరికీ దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రోజు నీ సన్నిధికి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ పేరు పేరున ఆశీర్వదించమని, పేరు పేరున ప్రభువా సిలువలో పలికిన 7 మాటలను బట్టి మా జీవితాలను మార్చుకొని వాటిని బట్టి జీవించే కృపను మా అందరికీ కూడా దయచేసి పెట్టమని తండ్రి ప్రార్థన చేస్తూ, ఈ రోజు కూడా వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రత్యేకమైన రీతిలో అయ్యా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఆరాధన అంతట్లో కూడా మీ కృపను మాకు తోడుగా ఉంచినందుకై అయ్యా మీరే మహిమ ఘనత ప్రభావమును పొందుకుంటూ వచ్చినందుకై నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ అయ్యా గుడ్ ఫ్రైడే మా కొరకు గొర్రెపిల్లగా రక్తాన్ని చిందించిన రోజు, గొర్రెపిల్ల రక్తము అయ్యా మా కొరకై చిందించిన నిబంధన రక్తమును మేమందరము కూడా అయ్యా కలిగి ఉండే కృప మా అందరికీ కూడా దయచేసి పెట్టమని తండ్రి ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.